అందరికీ నమస్కారం. ఈరోజు మా జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాట పాడడానికి అవకాశం ఇచ్చినటువంటి నవ్యాంధ్ర సృష్టికర్త, అమరావతి నిర్మాణ శిల్పి, పట్టిసీమ పోలవరం ప్రాజెక్టుల రూపశిల్పి, మన ఆంధ్రప్రదేశ్ కోసం తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తన కుటుంబాన్ని పక్కన పెట్టి మన ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న మన ముఖ్యమంత్రి గారు, మన ఆత్మ బంధువు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు తల్లిదండ్రులు లేకపోయినా నేనున్నానంటూ నన్ను ప్రోత్సహిస్తూ నాకు భరోసానిచ్చినటువంటి మా డైనమిక్ ఎమ్మెల్యే గారైన డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు కండవల్లి శ్రీవల్లి. నేను పోడూరు మండలంలోని జున్నూరుపాలెం ఎంపీయూపీ పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను జిల్లా గురించి పాట పాడబోతున్నాను. గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, పచ్చని మన్యం మగని మాన్యం కొల్లేరు కొలువైన కోవేల మన జిల్లా, కోవేల మన జిల్లా. గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, పచ్చని మన్యం మగని మాన్యం కొల్లేరు కొలువైన కోవేల మన జిల్లా, కోవేల మన జిల్లా. కొండవాగుల కొంటెతనంతో పచ్చని అడవుల పందిలలా, రేల పాటల పర్వతాలతో పోడును గొట్టే అడవి బిడ్డలు, జానపదుల జావళీలతో రేగడి దున్నే రైతు బిడ్డలు, కొల్లెడి పక్షుల కిలకిల సరిగమలు, జాలరి దోణెల సవ్వడి పససలు, ఎక్కడ చూసిన శ్రమైక జీవన సౌందర్యం, ఎక్కడ చూసిన శ్రమైక జీవన సౌందర్యం, కనుల విందును కలిగించేది గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం. కనుల విందును కలిగించేది గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం. గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, పచ్చని మన్యం మగని మాన్యం కొల్లేరు కొలువైన కోవేల మన జిల్లా, కోవేల మన జిల్లా. చుట్టూ గంగా చుట్టూ కనంగా పట్టిసీమ క్షేత్రం, రెడ్డి రాజుల వైభవానికి తిరుగులేని సాక్ష్యం, శాతవాహనుల ప్రభావానికి బౌద్ధ శిలల రూపం, గుంటుపల్లి గుహల కలలంతో అపురూపం, సోమేశ్వరుని సోయగాలతో క్షీరారామపు వైభవాలతో, సోమేశ్వరుని సోయగాలతో క్షీరారామపు వైభవాలతో ఘనమైన చరిత్రను కలిగి ఉన్నది గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం. ఘనమైన చరిత్రను కలిగి ఉన్నది గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం. గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, పచ్చని మన్యం మగని మాన్యం కొల్లేరు కొలువైన కోవేల మన జిల్లా, కోవేల మన జిల్లా. ఆంధ్ర వీరుడు అల్లూరిని కన్న తల్లి ఎదిరా, అక్షరాస్యత నా అగ్రస్థానం ఆక్రమించే గోదరా. దేశం కోసమే బిడ్డలు కన్నది మిలిటరీ మాధవరం, రాకెట్ ఇంధన వనరులు అందించగొస్తని తీరం. ప్లేగు రక్కసి కోరలు తీసిన మన ఎల్లా ప్రగాఢ, సాంకేతికంగా సత్తా చాటిన సత్యం కంప్యూటర్. ఆసియా ఖండపు ఎల్లలు దాటి అంతర్జాతీయ వేదిక పైన, ఆసియా ఖండపు ఎల్లలు దాటి అంతర్జాతీయ వేదిక పైన కీర్తి పతాకం ఎగరేస్తాంది గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం, గోదావరి తీరం, పశ్చిమ గోదావరి తీరం. ధన్యవాదాలు.
అంటే చాలా బాగా పాడావు. నిన్నెవరు చూస్తున్నారమ్మా?
తాతయ్య గారు, మా అమ్మమ్మ గారు చూస్తున్నారు సార్.
మీ తాతయ్య గారు, అమ్మమ్మ గారు చూస్తున్నారు.
మా అమ్మమ్మ గారు చూస్తున్నారు సార్.
మీరు ఎంతమంది మా పిల్లలు?
ఇద్దరం సార్, మా తమ్ముడు నేను సార్.
మీ తమ్ముడు ఏం చేస్తాడు?
చదువుకుంటున్నాడు సార్.
ఏం చదువుకుంటున్నాడు?
Sixth class sir.
Sixth class. తాతయ్యకు భూములు ఉన్నాయా? బాగానే? ఏం లేవా? ఏం చేస్తాడైనా?
మామూలుగా ఇంటికాడే ఉంటారు సార్.
ఇంటికాడ ఉంటాడు. మీ అమ్మమ్మ?
మా అమ్మమ్మ గారు కూడా ఇంటికాడే ఉంటారు.
డబ్బులు లేవు కదా మీ.
మీ పెన్షన్ ఇస్తున్నారు కదా సార్, వాటితోనే గడుపుతున్నాం సార్.
గుడ్ అమ్మా, thank you అమ్మా. ఇప్పుడు నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావు?
టీచర్ చదవాలనుకుంటున్నాం సార్.
టీచర్ చదవాలనుకుంటున్నావు. ఓకే, ఒక పని చేస్తాను, నీకు ఒక యాభై వేలు, మీ తమ్ముడికి ఒక యాభై వేలు, ఇద్దరికి బ్యాంకులో డిపాజిట్ చేస్తాను.
Thank you.
ఆ డబ్బులు పెట్టుకొని బాగా చదువుకోండి, ఎప్పుడైనా అవసరం ఉపయోగించుకోండి. అదే మరి సోషల్ వెల్ఫేర్లో కూడా నీకు ఎన్నో క్లాస్ అమ్మా నువ్వు ఇప్పుడు?
Seventh class seventh class sir.
Seventh class. Residential స్కూల్లో ఇస్తారు సీటు, నువ్వు అక్కడ పోయి చేరిపో, అక్కడ చదువుకో, యాభై వేలు ఉంటుంది, నీకు అవసరం ఇప్పుడు ఉపయోగించుకో.
సరే.
ఈ అమ్మాయిని చూశారు, మట్టిలో మాణిక్యాలు ఈ పిల్లలు. సరైన అవకాశాలు ఇస్తే ఏమైనా చేయగలుగుతారు. తండ్రి తల్లి లేకపోయినా వాళ్ళ తాత నాన్న అమ్మమ్మ వాళ్ళతో ఉండి చదువుకుంటా ఉంది. కానీ విశ్వాసం తగ్గలేదు. మనం ఇచ్చే పెన్షన్తోనే వాళ్ళు చదువుకుంటున్నారంటే చాలా సంతోషం.
నేను ఆ రోజు కూడా ఆలోచించింది ఇలాంటి కష్టాల్లో ఉండే వరకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే ఆ పెన్షన్లు ఇచ్చాం. ఈ సంవత్సరం ఇంకా నాలుగు ఐదు లక్షలు పెన్షన్లు పెంచి ఈ పేదవాళ్లకు అండగా ఉండడానికి అన్ని విధాలు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అమ్మాయిని చూసినప్పుడు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ నా దృష్టికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అందుకే ఈ అమ్మాయి పేరుతో యాభై వేలు, వీళ్ళ తమ్ముడు పేరుతో యాభై వేలు వేసి వీళ్ళ భవిష్యత్తు కోసం కొంతవరకైనా ఉపయోగపడుతున్న ఆశిస్తున్నాను. ఈ అమ్మాయిని రెసిడెన్షియల్ స్కూల్లో కూడా చేరుస్తాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఈ అమ్మాయిని అభినందించాలి, ఆశీర్వదించాలి. Thank you.